అందరికీ నమస్కారం. ఇక ఈరోజు కదా పల్లెటూరిలో అన్ని బంధాల మధ్య పెరిగిన ఒక అమ్మాయి జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో తెలియజేసే ఒక అమ్మాయి కథ. అందమైన పల్లె వాతావరణం, పచ్చని పైరుగాలితో, పక్షుల అరుపులతో ఆహ్లాదంగా కనిపిస్తుంది. తెల్లారిజాము నాలుగు గంటల నుంచే పొలం పనులతో హడావిడి మొదలైంది. గంట శబ్దంతో మెలకువ వచ్చింది అమృతకి. తల్లి పూజ ముగించి తన గదికే వస్తుందని అర్థమై మంచం మీద నుంచి లేచి టేబుల్ దగ్గర కూర్చుని బుక్ ఓపెన్ చేసింది. తను ఊహించినట్టే మరుక్షణంలోనే తన తల్లి సుభద్ర గదిలోకి వచ్చింది. తను చదువుకుంటుందని బెడ్ సర్ది బయటికి వెళ్తూ అమృత వైపు చూసింది. అమ్మో, టీ పంపించినా? వద్దులేమ్మా, స్నానం చేసొస్తాను. సరే, నీ కాలేజ్కి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వు. సరే అమ్మా. ఆవిడ బయటికి వెళ్ళిన తర్వాత బుక్ మూసేసి టవల్ భుజాన వేసుకొని పెరటి వైపు వెళ్ళింది. అప్పుడే పాలకాన్ పట్టుకొని అత్త అంటూ అటువైపు వచ్చిన శివ అమృత అవతారం చూస్తూ నిలబడ్డాడు. జుట్టు ముడేసుకొని తను వేసుకున్న నైటీని కొంచెం పైకి ఎగ్గొట్టి నోటిలో బ్రష్ పెట్టుకొని ఆకాశం వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తుంది. ఏంటే తెగ చించేస్తున్నావు? నీకెందుకురా, పోయి పని చూసుకో. వాళ్ళమ్మ అటుగా వస్తూ అమృత మాటలు వింది. ఏంటే కాబోయే మొగునితో అలాగేనా మాట్లాడేది? పోమ్మా, వీణ్ణెవరు చేసుకుంటారు? అదేంటే వచ్చే మాఘమాసంలో మేం ముహూర్తాలు కూడా పెట్టుకుందామనుకుంటే నువ్వు ఇలా అంటున్నావు? లేకపోతే ఈ పేడ పిసుకునేవాణ్ణి చేసుకోవాలా? నా వల్ల కాదు. ఏ ఎల్లమ్మో పుల్లమ్మో దొరుకుతుంది, దానికిచ్చి కట్టబెట్టేయండి. నా కోసం నా రాకుమారుడు హంసలా ఎగురుకుంటూ వచ్చి నన్నెత్తుకుపోతాడు. అబ్బో జాగ్రత్త, నీ బరువుకి ఆ హంస రెక్కలు విరిగి మూలన పడుతుందేమో. పోరా, కుళ్ళు నీకు. నిన్ను చూస్తే కుళ్ళుకోవాలి మరి. అయినా నీకన్నా ఆ ఎల్లమ్మ పుల్లమ్మే బెటర్. అత్తా, దీన్ని నేను చేసుకోనని మామయ్యకు చెప్పేయి. ఆ చెప్పు చెప్పు, గంతకి తగ్గ బొంతం చూసి కట్టబెడతారు. చాలే ఆపవే, నువ్వు వద్దన్నా వాడే నీ మొగుడు. మూసుకొని స్నానం చేసిరా. ఆ క్యాన్ ఇటివ్వరా, వెళ్ళి కాలు కడుక్కొనిరా, టిఫిన్ చేద్దువు గాని. వద్దులే అత్తా, ఇంటి దగ్గర తిన్నాలే, నువ్వు వెళ్ళి పని చూసుకో. సరే ఉండు, టీ పెడతాను. సుభద్ర లోపలికి వెళ్ళిపోయింది. ఆవిడ కనుమరుగయ్యే వరకు చూసి ముందుకి చూసేసరికి అమృత బాత్రూంలోకి వెళ్తూ కనిపించింది. తను డోర్ వేయబోతుంటే ఒక్క తోపు తోసి లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. అమృత గోడకి గుద్దుకొని తల రుద్దుకుంటూ శివ వైపు చూసింది. రేయ్ బండనాయాలా, అలా తోసావేంట్రా?
తనకి చెరోవైపు చేతులని గోడకి ఆనించాడు. రెండు ఇనుప కడ్డీల మధ్య ఇరుక్కున్న పిచ్చుక పిల్లలా తయారైంది తన పరిస్థితి. రేయ్, నువ్వు గాని ముద్దు పెడితే అరిచి గోల చేస్తాను, జాగ్రత్త. నువ్వు నా నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావే, నాకు ఇప్పటి వరకు ఆలోచనే లేదు. అయితే లోపలికెందుకు వచ్చావు? బయటికెళ్ళి తగలడు. ముద్దు పెట్టననేసరికి కోపం వచ్చినట్టుందే. నీలాంటి మొద్దు మొహానికి ముద్దు గురించి ఏం తెలుస్తుందిలే, వదులు నన్ను. ఏయ్, నన్ను రెచ్చగొట్టకే. నీ కర్మ కాలి మొదలు పెట్టానో ఆపడం నీ బాబుతరం కూడా కాదు. అబ్బో, ఏం చేస్తావురా? నీ బాబు కూతురు పెళ్లి కంటే ముందు మనవన్ని చూసుకుంటాడు, పర్లేదా? నీకో దండంరా బాబు, నాకు అలాంటి ఆఫర్స్ ఏమీ వద్దు కానీ నువ్వు బయటికి పో. అవునే, ఇందాకేంటి అన్నావు? నీకోసం రాకుమారుడొస్తాడా? అవును, నీలా ఎద్దుల బండిలో కాదు, పెద్ద కారులో వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు తెలుస్తుంది నీకు ఈ అమృత విలువ. శివ కోపంగా మూతి ముడుచుకుని చూస్తున్నాడు. అమృత తనలో తానే నవ్వుకుంటూ శివ నడుం మీద గిల్లుతుంది. అతను మెలికలు తిరుగుతూ అమృతని దగ్గరికి లాక్కున్నాడు. నువ్వు నా సొంతం, ఎవడైనా నిన్ను కన్నెత్తి చూస్తే చంపేస్తాను. అది చూద్దాం. నా ప్రిన్స్ వచ్చేవరకే నీ ఆటలు, ఆ తర్వాత ఇంకేముండదు. శివని ఇంకా ఉడికిస్తూ అంది అమృత. తన కళ్ళలోకి చూస్తూ మొహం మీద పడిన జుట్టుని వెనక్కి నెట్టాడు. నేనుండగా ఎవడే నిన్నెత్తుకెళ్ళేది? రమ్మను, చంపి బొంద పెడతావాణ్ణి. అమృత, ఎంతసేపే స్నానం, బయటికి రా. ఈ శివ ఎక్కడికి వెళ్ళిపోయాడబ్బా? అమ్మో, అత్తొచ్చేస్తుంది. శివ బయటికి వెళ్ళిపోతుంటే షర్ట్ పట్టుకొని తన వైపు లాక్కుంది. ఇప్పటిదాకా పెద్ద హీరోలా బిల్డపిచ్చావు, ఇప్పుడేంటి పిరికి వాళ్ళ పారిపోతున్నావు? వదలవే, అత్త చూస్తే బాగోదు. ఆ భయమున్నవాడివి బాత్రూంలోకి ఎందుకు దూరావురా? బుద్ధి లేక వదులు. ఇందాక నన్ను వదలమంటే నువ్వు వదిలావా? ఇప్పుడు నేనెందుకు వదలాలి? శివా, శివా! సుభద్ర తనని వెతుకుతూ ఇల్లంతా తిరుగుతుంది. అదిగో అమ్మ వచ్చేస్తుంది, ఇవాళ నీ పని అవుట్ బావా. చిలిపిగా నవ్వుతూ కన్ను గీటుకుంది. శివలో టెన్షన్ ఎక్కువయ్యి అమృత చేతులు వదిలించుకుని బయటపడ్డాడు. తను ఓరగా డోర్ తీసి చూసింది. పో పో, నన్ను వదిలేసిపోతున్నావుగా, ఈలోపు నా ప్రిన్స్ వచ్చి నన్నెత్తుకుపోతాడు. ఇక కట్ చేస్తే what the కోపంగా ఫైల్ని విసిరి కొట్టాడు యష్. తన ఎదురుగా నిలబడ్డ మేనేజర్ భయంతో వణికిపోతున్నాడు. ఏం చేస్తున్నారు మీరంతా? టెండర్ కొటేషన్ ఎలా లీక్ అయింది? సార్, ప్రవీణ్ గారే కొటేషన్ ప్రిపేర్ చేశారు, మాకేం తెలియదు సార్. అంటే ప్రవీణే కొటేషన్ లీక్ చేశారంటున్నారా? మేము అలా అనలేదు సార్, మాకు తెలియదని చెప్తున్నాం. You bloody, వాడు నా ఫ్రెండ్. ఎవరెలాంటి వారో ఈ యశ్వర్ధన్కి బాగా తెలుసు. ఇంకోసారి ఇలా జరిగిందంటే మాత్రం ఎవరిని వదిలిపెట్టను, మైండ్ it. ఇంతలో ప్రవీణ్ అక్కడికి వచ్చాడు. యష్, వాళ్ళ మీద ఎందుకు అరుస్తావు? ఇందులో వీళ్ళ తప్పేం లేదు. మన ఆఫీస్ ప్యూన్ రంగారావే ఆ కొటేషన్ని మన రైవల్స్కి లీక్ చేశాడని తెలిసింది. వాడికి ఎలా తెలుసు? ఆ రోజు నేను కొటేషన్ ప్రిపేర్ చేసేప్పుడు వాడు కాఫీ తీసుకుని వచ్చాడు. వాడు చదువుకోలేదు కదా, ఇవన్నీ తెలియవులే అని లైట్ తీసుకున్నా. కానీ ఇలా చేస్తాడనుకోలేదు. షిట్, వాడిని వదిలిపెట్టను. నేను ఆల్రెడీ వాడిని పోలీసులకి పట్టించాను, కానీ నువ్వు రిలాక్స్ అవ్వు. మీరంతా వెళ్ళి వర్క్ చూడండి. అలాగే సార్. యష్, నువ్వు నాతో రా. చేయి పట్టుకుని తన క్యాబిన్లోకి లాక్కెళ్ళాడు. ఏంటి యష్ ఇది? అంత కోపం ఎందుకు నీకు? నేను చూసుకుంటాను కదా. యష్ మౌనంగా ఉండిపోయాడు. సరేలే, ఏదో టూర్కి వెళ్ళాలని చెప్పావు. హా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా. తిరిగి ఎప్పుడు వస్తావు? చెప్పలేను, నేను అక్కడి నుంచే మేనేజ్ చేస్తాను. ఇక్కడేమైనా అవసరమైతే నువ్వే చూసుకో. సరే. కార్ డ్రైవ్ చేస్తూ ఆలోచిస్తున్నాడు యష్. వాళ్ళ అమ్మ రూపమే కళ్ళ ముందు మెదులుతుంది. పెరాలసిస్తో మంచం పట్టిన తన తల్లి కోరిన కోరిక తీర్చగలనా లేదా అన్న భయం పట్టుకుంది. ఆ ఆలోచన మనసులోకి రాగానే కళ్ళు మూసుకున్నాడు. ఇది నా చివరి కోరికనుకో యష్, నేను చనిపోయేలోపు నా కోరిక తీర్చు. ఆ మాటలు చెవిలో మారుమోగుతున్నాయి. ఎదురుగా ఏవో అరుపులు వినిపించి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఒక అమ్మాయి భయంతో కళ్ళు మూసుకుని నిలబడింది. సడన్ బ్రేక్తో కారు ఆపాడు. ఆ అమ్మాయికి బెత్తడి దూరంలో కారు ఆగింది. యష్ కార్ దిగి తన దగ్గరికి వచ్చాడు. Excuse me, are you okay? Yash పిలుపుతో కళ్ళు తెరిచి అయోమయంగా చూస్తూ బ్రతికే ఉన్నానా అని పైకి అనేసి తనని తాను గిల్లుకుంది. అది నొప్పెట్టేసరికి చేతితో రుద్దుకుంటూ కోపంగా యష్ వైపు చూసింది. ఆ అమ్మాయి చేష్టలకి నవ్వొచ్చింది తనకి. ఓయ్, ఎవరయ్యా నువ్వు? కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తున్నావా? అరే, నీకెలా తెలుసు? యష్ సమాధానంతో చిర్రెత్తుకొచ్చింది తనకి. ఏంటి వెటకారమా? మా బావకి గాని చెప్పాననుకో నిన్ను నీ కార్ని తీసుకువెళ్ళి బావిలో పడేస్తాడు. నన్నే కారు గుద్ది చంపాలని చూస్తావా?
యష్కి తన మాటలేవీ వినిపించటం లేదు. తను మాట్లాడేప్పుడు ముద్దు ముద్దుగా కదులుతున్న తన ఎర్రటి పెదాలు, తన ముఖ కవలికలు చూస్తూ ఉండిపోయాడు. అసలు నేనెవరో తెలుసా? ఈ ఊరి పెద్ద రఘురామయ్య గారి మనవరాల్ని, అమృత. అమృత ఇక్కడ. అలాంటిది నన్నే? యష్ ఒక్కసారిగా తన నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అప్పటి వరకు గలగలా మాట్లాడుతున్న తన నోరు మూతపడింది. షాక్తో బిగుసుకుపోయి అతన్నే చూస్తూ ఉండిపోయింది. ఇదిగో, చూస్తుంటే కొరుక్కు తినేయాలి అనిపించేలా ఉన్నావు. నీ పెదవులైతే మరీను ఎర్రటి యాపిల్ పండులా ఊరిస్తున్నాయి. ఇంకాసేపు ఇక్కడే ఉన్నావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు. మర్యాదగా ఇక్కడి నుంచి పో. యష్ కౌగిలి విడిపించుకుని కంగారుగా వెనక్కి పరిగెత్తింది. వెళుతున్న అమృత వైపు చూసి నవ్వుకుంటూ పాకెట్ నుంచి సిగరెట్ తీసి వెలిగించాడు. ఒక దమ్ము పీల్చి ముందుకు చూశాడు. ఓయ్, నీ పేరేంటన్నావు? అమృత కదూ? నీ వాగుడుతో నాకు మంచి ఇన్ఫర్మేషనే ఇచ్చావు. Thanks. త్వరలోనే మళ్ళీ నిన్ను కలుస్తా. ఆ, నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను మరి. ఇక్కడెవరూ లేరు కాబట్టి బ్రతికిపోయావు. ఊర్లోకి రా, నీ పని చెప్తాను. మా బావతో చెప్పి నిన్ను ఉప్పు పాత్ర వేయించకపోతే నా పేరు అమృతే కాదు. ఏమనుకున్నావో. సరే వస్తున్నా, అయితే అక్కడే ఆగు. యష్ రెండు అడుగులు ముందుకు వేసేసరికి అక్కడి నుంచి తుర్రుమంది అమృత. నవ్వుకుంటూ సిగరెట్ ఫినిష్ చేసి దాన్ని కార్ బ్యానెట్ మీద నొక్కిపెట్టి ఆర్పేసి దూరంగా విసిరేశాడు. ఉఫ్ మామ్, ఊర్లోకి అడుగు పెట్టగానే మంచి శకునమే ఎదురైంది. ఇక నీ కొడుకు నీ కోరికను తీర్చే సమయం దగ్గర పడింది. అమృత, నువ్వే నా తిరుగులేని ఆయుధం. అమృత పరిగెడుతూ వచ్చి ఒక మర్రి చెట్టు కింద ఆగి అలుపు తీర్చుకుంటుంది. కాస్త నెమ్మదించాక యష్ మాటలు గుర్తు తెచ్చుకుని కోపంగా మూతి ముడుచుకుని ఆ చెట్టు కిందే కూర్చుంది. ఎంత ధైర్యం వాడికి, నన్నే కొరుక్కు తినేలా ఉన్నావంటాడా? అది నిజమే అనుకో. అయినా ఒక ఆడపిల్లని అలా ఎవరైనా అంటారా? ఊరికి కొత్త అనుకుంటాను. ఇంకోసారి నా కంటపడని చెప్తా వాడి పని. ఇంతలో పొలం నుంచి అటుగా వస్తున్న ఒక పెద్దాయన చెట్టు కింద కోపంగా కూర్చున్న అమృతను చూసి భయంగా ఊరివైపు పరిగెత్తాడు. యష్ కారులో ఊరు వైపు వెళ్తూ అమృతం చూసి కారాపి దగ్గరికి వచ్చాడు. ఓయ్, ఇక్కడ కూర్చున్నావేంటి? ఇంటి దగ్గర డ్రాప్ చేయనా? నీ బోర్డు లిఫ్ట్ నాకేం అవసరం లేదు. అయినా ఏమనుకుంటున్నావు నా గురించి? అమృత అంటే ఈ ఊర్లో అందరూ ఎంత రెస్పెక్ట్ ఇస్తారో తెలుసా? మగపిల్లలైతే నన్ను చూసి గజగజ వణికి భయపడిపోతారు.
ఒసై అమృత, ఇక్కడేం చేస్తున్నావు? ఇద్దరూ తల తిప్పి పక్కకి చూశారు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్న ఒక పిల్లాడు సైకిల్ ఆపి ఇద్దరి వైపు చూస్తూ కనిపించాడు. నువ్వు పోరా. అది కాదే. ఏయ్ పొమ్మని చెప్పానా? నీ కర్మ, ఇక్కడే కూర్చొని ఏడు. ఆ పిల్లాడు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. యష్ నవ్వాపుకుంటూ అమృత వైపు తిరిగాడు. నువ్వు చెప్తే ఏమో అనుకున్నాను కానీ ఇంత రెస్పెక్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అమృత కోపంగా చూస్తూ నిలబడింది. ఇంతలో అమృత ఫ్యామిలీతో పాటు ఊరి జనం కొంతమంది అటుగా వస్తూ కనిపించారు. యష్కి ఏమీ అర్థం కాక వాళ్ళ వైపు చూస్తున్నాడు. అమృత నవ్వుతూ చిటిక వేసింది. నన్నే ఏడిపిస్తావా? చూడు, మా ఊరి వాళ్ళంతా వస్తున్నారు. నిన్ను చితకేసి ఉప్పు పాత్ర వేయించకపోతే నా పేరు అమృతే కాదు. ఇప్పటి నుండి నీకు బడితే పూజే. అందరూ అక్కడికి చేరుకున్నారు. అమృత ఏదో చెప్పబోయేంతలో నలుగురు ఆడవాళ్ళు వచ్చి తనని కదలకుండా పట్టుకున్నారు. అమృతతో పాటు యష్ కూడా అయోమయంగా వాళ్ళ వైపు చూశారు. ఇంతలో ఆ ఊరి భూతాల వైద్యుడు ముందుకు వచ్చి అమృత మొహం మీద పసుపు కుంకుమ చల్లి ఏవో మంత్రాలు చదువుతున్నాడు. అప్పటికి డౌట్ వచ్చి తనెక్కడున్నానా అని పైకి చూసింది. మర్రి చెట్టు చూడగానే తనకి విషయం అర్థమైంది. తాతయ్య, నాకేం దయ్యం పట్టలేదు, ఊరికే ఇక్కడ కూర్చున్నా అంతే. రఘురామయ్య గారు నమ్మకండి, మీ మనవరాలి ఒంట్లో ఆ పిశాచి ఉంది అంటూ వేపాకులు చేతిలోకి తీసుకుని ఊగిపోతున్నాడు భూతవైద్యుడు. రఘురామయ్య పేరు వినబడగానే యష్ చూపు ఆయన వైపు తిరిగింది. అమృత ఆ భూత వైద్యుడి వైపు కోపంగా చూసింది. మీరే దాన్ని వదిలించండి వైద్యులు గారు. దొంగ సచ్చినోడు, డబ్బుల కోసం లేని దయ్యాన్ని నా కంటగడుతున్నాడు. తర్వాత చెప్తారా నీ పని? చిన్నుగాడు ఇదే చెప్పాలనుకుని ఉంటాడు. నేనే వినకుండా విసుక్కుని పంపించేశాను. దేవుడా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? యష్కి అక్కడ జరిగేది అర్థం కాక పక్కనున్న వ్యక్తిని విషయం అడిగాడు. అతను చెప్పింది వినగానే యష్కి నవ్వాగలేదు. బలవంతాన నవ్వాపుకుని అక్కడ జరుగుతున్న తతంగం చూస్తూ నిలబడ్డాడు. అసలు విషయం ఏంటంటే, చాలా ఏళ్ల కిందట ఒక పెళ్లి కాని అమ్మాయి ఆ మర్రి చెట్టు కింద పురుగుల మందు తాగి చనిపోయింది. అప్పటి నుంచి ఆ అమ్మాయి దయ్యమై ఆ చెట్టు మీదే ఉంటుందని, అటువైపు ఎవరైనా కన్నెపిల్లలు వస్తే వాళ్ళని పట్టి పీడిస్తుందని ఊరి వాళ్ళందరి నమ్మకం. భూత వైద్యుడి ద్వారా ఆ దయ్యాన్ని వదిలించి గాని ఇంటికి తీసుకువెళ్ళరు. పాపం అమృత యష్ మీద కోపంతో ఎక్కడ కూర్చుందో చూసుకోలేదు. దాంతో ఇలా బుక్ అయిపోయింది.
వేపాకులతో అమృత తల మీద కొడుతూ, చెప్పు, ఈ పిల్లని వదిలేసి పోవాలంటే నీకేం కావాలి చెప్పు చెప్పు. అదే పనిగా వేపాకులతో తల మీద కొడుతూ ఉండటంతో అమృతకి చిరాకొచ్చింది. ఆ కోపంలో, నిన్నెత్తి ఏట్లో పడేస్తాన్రా, నన్నే వేపాకులతో కొడతావా అంది. చూశారా రఘురామయ్య గారు, ఇది మన అమ్ము తల్లి కాదు, ఆ దయ్యమే, అందుకే అలా మాట్లాడుతుంది. అయ్యో, నేను మీ అమ్మునే తాతయ్య, దయ్యం లేదు గియ్యం లేదు, గట్టిగా కొడుతున్నాడు, వదిలేయమని చెప్పండి తాతయ్య. నమ్మొద్దు రఘురామయ్య గారు, ఇది దయ్యమే, దీని మాటలు నమ్మి ఊరిలోకి తీసుకువెళ్తే అందర్నీ రక్తం పీల్చి చంపేస్తుంది అదే ఊపుతో అన్నాడు భూతవైద్యుడు. అమృతకి చిర్రెత్తుకొచ్చింది. తనని పట్టుకున్న ఆడవాళ్ళని తోసేసి ఆ భూతవైద్యుడు తల వంచి వీపు మీద దబా దబా నాలుగు దెబ్బలు వేసింది. ఆ ఆడవాళ్ళు తనని వెనక్కి లాగి పట్టుకున్నారు. అందర్నీ కాదురా, ముందు నిన్నేసేస్తే ఊరికి పట్టిన దరిద్రం వదులుతుంది, మర్యాదగా వదిలేయ్, లేదంటే నీ పాడు నేనే కట్టేస్తాను. చూశారా రఘురామయ్య గారు, మన అమ్ము తల్లి ఎప్పుడైనా ఇలా మాట్లాడిందా? ఇది ఖచ్చితంగా దయ్యమే అంటూ మళ్ళీ వేపాకులతో పూజ మొదలుపెట్టాడు. నేను దయ్యాన్ని కాదురా బాబు, నన్ను వదిలేయండి తాతయ్య, నువ్వైనా చెప్పు తాతయ్య. అమృత ఇంకా ఏదో మాట్లాడుతుండగా తన నోట్లో విభూది కొట్టాడు. ఒక పక్క వేపాకులతో కొడుతూ మరో పక్క తన మీద పసుపు కుంకుమ చల్లుతూ ఉంటే ఉకిరి బికిరి అయింది. ఇక ఏం చేసినా వాళ్ళు వినరని అర్థమై స్పృహ తప్పినట్టు నటించి కింద పడిపోయింది. ఆ భూత వైద్యుడు ఏవో మంత్రాలు చదివి తన చేతికి తాయెత్తు కట్టాడు. రఘురామయ్య గారు, ఇక భయపడాల్సిన అవసరం లేదు, అమ్ముని ఇంటికి తీసుకుని వెళ్ళండి. అలాగే. రే భీముడు, బండి తీసుకురా. ఆయన ఆ మాట అనగానే యష్ ముందుకు వచ్చాడు. మీకు అభ్యంతరం లేకపోతే నా కారులో తీసుకొస్తాను. మీరెవరు బాబు? మీ ఊరి రోడ్డు కాంట్రాక్టు తీసుకుంది నేనేనండి. హో, మీరా బాబు? ఈ గొడవలు పడి మిమ్మల్ని గమనించలేదు, ఏమీ అనుకోకండి. అయ్యో పర్లేదండి. మీరిక్కడేం చేస్తున్నారు? అది హ ఈ అమ్మాయిని ఊర్లోకి దారి అడిగితే ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంది, ఈలోపు మీరొచ్చారు. దొంగ సచ్చినోడు, అబద్ధం చెప్తున్నాడు చూడు, నీవల్లేరా నేను ఇలా ఇరుక్కుపోయాను. అమృత కళ్ళు తెరవకుండానే మనసులో తిట్టుకుంది. ఏమీ అనుకోకు బాబు, పిల్లకి కొంచెం గాలి సోకింది. సరే, ఆ అమ్మాయిని కారులో పడుకోబెట్టండి. సరే బాబు. అమృతని కారులో ఎక్కించారు. డ్రైవ్ చేస్తూ అద్దంలో అమృతని గమనించాడు యష్. ఆ పసుపు కుంకుమల మధ్య ఎర్రటి మందారంలా మెరిసిపోతుంది. ఇంటి దగ్గర కారాపి అమృతని లోపలికి తీసుకువెళ్ళిపోయారు. రఘురామయ్య గారు యష్ని వరండాలోనే కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. వెంకటేశం మీరుండడానికి ఇల్లు చూసి పెట్టమన్నాడు. ఈ ఊర్లో మీకు సౌకర్యంగా ఉండేలా ఏ ఇల్లు లేదు, అందుకే మీకు వసతి మా ఇంట్లోనే ఏర్పాటు చేశాం బాబు.
నాకు కావాల్సింది కూడా అదే కదా మనసులోనే అనుకుంటూ నవ్వుతూ ఆయన వైపు చూశాడు. Thanks అండి. పర్లేదు, ఎలా ఉన్నా నేను అడ్జస్ట్ అయిపోతాను. మంచిది. ఇంతలో శివ అక్కడికి వచ్చాడు. తాతయ్య, మన అమ్ముకేమైంది? ఏం లేదురా, ఊరి చివర ఉన్న ఆ దయ్యం మర్రి చెట్టు దగ్గర కూర్చుందని మన ఊరి వీరస్వామి చెప్పాడు. అందరం వెళ్ళి ఆ దయ్యాన్ని వదిలించి తీసుకొని వచ్చాం. అయ్యో తాతయ్య, మీరు మీ పిచ్చి నమ్మకాలు. దయ్యం లేదు గియ్యం లేదు. అందరూ కలిసి దాన్ని ఎన్ని తిప్పలు పెట్టారో. ఎక్కడది? పడుకుందిరా. ఓ సరే సరే, పడుకోనియండి. ఇంతకీ ఇతనెవరు? అదేరా, మన వెంకటేశం చెప్పాడు కదా. హో, కాంట్రాక్టర్ గారా? అవును బాబు, వీడు నా మనవడు. మనవడంటే? నా కూతురు బిడ్డలే, పేరు శివ. హో, అమృతం మాటి మాటికి బావా బావా అంటుంది, ఇతనేనా? నమస్తే సారు. ఇంతకు ముందు వాళ్ళు వేసినట్టు కాకుండా కాస్త గట్టిగా వేయించండి రోడ్లు. షో. సర్లేరా, ముందు బాబుకి గది చూపించు. సరే తాతయ్య, మీరు రండి. శివ లగేజ్ పట్టుకుంటే యష్ వద్దని వారించాడు. పర్లేదు సారు, బియ్యం బస్తాలు మోసే భుజాలు నావి. మీ లగేజ్ మోసినంత మాత్రాన అరిగిపోవులేండి. మీరు రండి చెప్తాను. శివ లగేజ్ తీసుకుని వెళ్ళడంతో యష్ నవ్వుతూ తన వెనుకే వెళ్ళాడు. మెట్లెక్కి పైనున్న గదికి వచ్చారు ఇద్దరు. ఇదే సారు మీ గది, బాత్రూం కూడా ఈడనే ఉంది. మీరు కిందకి పోనవసరం లేదు. Thank you Shiva, room చాలా బాగుంది. కొత్తగా కట్టించాం సారు. నాకు అమ్ముకి పెళ్ళైతే ఇబ్బంది అవుతుందని తాతయ్య ఈ గది కట్టించారు. కానీ మాకంటే ముందు మీరే ఈ గదిలోకి వచ్చారు. హో, అంటే అదృష్టం నన్ను వరించిందన్నమాట. శివ నవ్వుతూ యష్ వైపు చూశాడు. ఏమైనా అవసరమైతే చెప్పండి, ఏర్పాట్లు చేస్తాను. తప్పకుండా. ఓకే, మీరు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్తాను. శివ కిందికి వెళ్ళిపోయాడు. యష్ సిగరెట్ వెలిగించి కిటికీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అయింది. సిగరెట్ పక్కన పడేసి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు మామ్. క్షేమంగా చేరావా నాన్నా? హా, చేరాను మామ్. You know, ఊర్లోకి రాగానే ఇక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. ఏం జరిగింది? యష్ జరిగింది మొత్తం వాళ్ళమ్మకి చెప్పాడు. ఆవిడ కూడా నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేసింది. యష్ మౌనంగా ఆ నవ్వును వింటూ ఉండిపోయాడు. ఎన్ని రోజులైంది మా నీ నవ్వు చూసి. ఆవిడ మౌనంగా ఉండిపోయింది. ఇప్పుడు కూడా ఆ నవ్వు చూసే అదృష్టం దొరకలేదు నాకు. సర్లే నాన్న, జాగ్రత్తగా పని చూసుకొని వచ్చేయ్. అలాగే mom, you take care, bye. Bye నాన్న. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.